హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే స్నాక్ ఐటమ్. ఇది క్యాబేజీ వడలు చేశాను నేను. యాక్చువల్గా ఈ క్యాబేజీ పచ్చని పప్పు పచ్చి శనగపప్పుతోటి కర్రీ చేసుకుందామని తి తినాలనిపిస్తుంది అనుకొని పచ్చిశనగపప్పు నానబెట్టాను. క్యాబేజీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కర్రీ కోసం కట్ చేసుకున్నాను నేనైతే. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఆకలి అని చెప్పి బాగా అల్లరి చేస్తుంటే ఇంకా ఇలా వడలు చేయాల్సి వచ్చిందనమాట. కర్రీ అవ్వాల్సిన క్యాబేజీ పచ్చిశనగపప్పు అయితే వడలైపోయాయి అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. అప్పటికప్పుడు ఆలోచించి చేశాను, చాలా బాగా వచ్చాయి. చూడండి, క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి మరి. ఇదిగోండి క్యాబేజ్ నేను కర్రీ కోసం కట్ చేసుకున్నాను. క్యాబేజ్ పావు కేజీ ముక్క, పచ్చిశనగపప్పు ఒక్క టీ గ్లాస్ అంతా, ఎక్కువగా నానబెట్టలేదు కర్రీ కోసం అని చెప్పి ఒక్క టీ గ్లాస్ అంతా నానబెట్టుకున్నాను. ఇంకా దీంట్లోకి శనగపిండి అలాగే బియ్యం పిండి కూడా మనకి అవసరం పడుతుంది. వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకోండి పచ్చిశనగపప్పు వేసేసుకున్నాను. హాఫ్ క్యాబేజీ పీసెస్లో హాఫ్ అంతా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఉన్నాయి దీంట్లో. రెండు ఉల్లిపాయలు అనమాట అవి రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాను. పచ్చిశనగపప్పు, క్యాబేజీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్న ఇది వాటర్ ఏం వెయ్యొద్దు, ఇలా పట్టేసుకోండి బరకగా. వాటర్ మాత్రం అస్సలు వెయ్యొద్దు, ఎందుకంటే మన క్యాబేజీలో వాటర్ ఉంటుంది. ప్లస్ ఈ పిండి మనం మిక్స్ చేసుకునే కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతే వడలు వేయడానికి రాదనమాట, ఇబ్బందిగా ఉంటుంది. ఈ పిండి మిశ్రమాన్ని క్యాబేజీ దానిలో వేసేసుకొని శనగపిండి మనకి కన్సిస్టెన్సీ కలిపితే ముద్దలాగా రావాలి. అలా వచ్చేంత వరకు నేనైతే ఒక ఐదు స్పూన్ల దాకా వేసుకున్నాను శనగపిండి. ఈ స్పూన్తో నేను చూపించే స్పూన్ తోటి రెండు స్పూన్లంత బియ్యం పిండి వేసాను. ఇదిగోండి మళ్ళీ వేసుకుంటున్నాను. ఐదు స్పూన్లంత శనగపిండి, రెండు స్పూన్లంత బియ్యం పిండి, సాల్ట్ తగినంత, జీలకర్ర ఒక వన్ స్పూను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మీరు కావాలంటే కొత్తిమీర కరివేపాకు ఉన్నా కూడా అవైలబుల్గా వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి వేసుకోలేదు. ఇలా బాగా ఒత్తుతూ మిక్స్ చేసుకుంటే దానిలో ఉన్న వాటర్తో పాటు ఇంకా వాటర్ అవసరమే లేకుండా పిండినంతా వడల పిండిలాగా రెడీ చేసుకోవచ్చు. ఇలా ముద్దలాగా రెడీ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఫర్మెంట్ అవుతుంది. అలాగే ఆయిల్ కూడా హీట్ అవ్వాలి కదా, ఆయిల్లో ఫ్లేమ్లోనే పెట్టి హీట్కి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. వడలు ఇలా వేసేసుకుంటున్నాను. మీరు ఏ షేప్ కావాలన్నా చిల్లిగారులా వేసుకున్నా బాగానే ఉంటుంది. మీకు నచ్చిన షేప్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా వడలు వడల్లాగా వేసుకున్నాను, టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఆయిల్లో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పే విషయమే కదా, మన డీప్ ఫ్రై ఐటమ్స్ ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో చేస్తేనే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఉడికిపోతాయి, బాగా ఫ్రై అవుతాయి ఈవెన్గా. ఇదిగోండి, ఇలా రెండు దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చూడండి కలర్ బాగా మారిపోయింది కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. టెక్స్చర్ చూడండి కలర్ఫుల్గా బాగుంది కదా. ఇలా ఉంటే తినాలనిపిస్తుంది, ఎవరికైనా టెంప్టేషన్ వస్తుంది. వేసుకొని ట్రై చేయండి. నా క్యాబేజీ వడలు అయితే సూపర్గా ఉన్నాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి, నా వీడియో నచ్చితే మాత్రం లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్లో చెప్పండి, క్లారిఫై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends, bye.